ఎవరైనా సరే ఒక ఎమ్మెల్యే మంత్రి పదవి రాలేదనుకోండి, ముఖ్యమంత్రి మంచోడు కాదు. మంత్రి పదవి వచ్చిందనుకోండి, ముఖ్యమంత్రి చాలా మంచోడు, ఆయన చెడ్డోడు కాదు. పదవి రాకపోతే, మంత్రి పదవి రాకపోతే పక్కా చెడ్డోడు, అండ్ ఎందుకు పనికిరానివాడు. ఈ రకమైన అభిప్రాయం చాలామంది ఎమ్మెల్యేలో ఉంది. మంత్రి పదవి కాంక్షిస్తున్న వ్యక్తుల్లో ఉంటుంది. మంత్రి పదవి నాకు హామీ ఇచ్చారు కనుక ఆ హామీని నిలబెట్టుకోవాలి బై. ఆ హామీ ఏదైనా సరే నాకు ఏ సంబంధం లేదు. మా అన్న ముఖ్యమంత్రి, మా అన్న మంత్రి అయితే కావచ్చు, మా ఇంట్లో మేము ఇద్దరం పొటెన్షియల్ నాయకులమని పార్టీకి ముందే తెలియదా, అట్లాంటప్పుడు నాకెందుకు హామీ ఇచ్చారు అన్నది మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆర్గ్యుమెంట్. ఆయన పదే పదే చెప్తున్నది ఏమిటంటే, నాకు మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చిన కారణంగానే నేను బీజేపీ నుంచి కాంగ్రెస్ చేరాను, నాకు మంత్రి పదవి ఇవ్వడం లేదు. దీనికి ఎవరో ఒక ముఖ్యమైన నాయకుడు అడ్డుకుంటున్నాడు. అంటే ఆయన దృష్టి అంతా revanth reddy వైపే ఉంది. ఆయన ఆరోపణలన్నీ revanth reddy వైపే మనకు సూచిస్తున్నాయి. బట్ ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, ఆయన ఇంకొకటి చెప్పాడు, అది చెప్పాలి ముందు. ఏది, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ మధ్య చెప్పింది ఏంటంటే, జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల ప్రకారమే ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. ఇది ఎవరికో తెలియంది కాదు, ఆయన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నాడు. ఆయన తెలంగాణ కాంగ్రెస్ పార్టీని, అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని తన వ్యక్తిగతంగా సామ్రాజ్యంగా మార్చుకుంటున్నాడు ముఖ్యమంత్రి revanth reddy. తెలంగాణ కాంగ్రెస్ను ఆయన ఒక తన సొంత సామ్రాజ్యంగా మార్చుకుంటున్నాడు అన్నది రాజగోపాల్ రెడ్డి ఫిర్యాదు. ఈ వైఖరిని అసలు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు అని కూడా అన్నాడు ఆయన. ఓకే, ఈ వైఖరి, ఏ వైఖరిని? రాబోయే 10 సంవత్సరాలు కూడా నేనే సీఎంగా ఉంటానని revanth reddy ప్రకటించిన తర్వాత ఈ ప్రకటన అసలు కాంగ్రెస్ విధానాలకు విరుద్ధం అని రాజగోపాల్ రెడ్డి అన్నాడు. దేనికి విరుద్ధం? కాంగ్రెస్ పార్టీ ఏవైతే పాలసీ ఉంటుందో ఆ పార్టీ పాలసీకి విరుద్ధంగా revanth reddy మాట్లాడుతున్నట్టుగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విమర్శిస్తున్నాడు. నేను అనేది ఏంటంటే, ఓకే, ఇది కాంగ్రెస్ విధానాలకు విరుద్ధంగా ఆయన మాట్లాడుతున్నాడు అనుకుందాం ఒక క్షణం కోసం. అసలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏ ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీలోకి పోయినట్టు, ఏ ఉద్దేశంతో ఆయన బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినట్లు మనకు తెలియదు. అంటే కేవలం మంత్రి పదవి కోసమే కాంగ్రెస్ పార్టీలో వచ్చినట్టుగా భావించాలి. అంటే బీఆర్ఎస్ను తిరస్కరించడం, బీఆర్ఎస్ను ఓడించడం అనేది కాన్సెప్ట్ కాదు ఇక్కడ.
బీఆర్ఎస్ను ఓడించాలనే లక్ష్యంతో నేను వచ్చాను అని ఆయన అనట్లేదు. చూడండి, ఎక్కడ బీఆర్ఎస్ పార్టీని ఓడించడమే నా లక్ష్యం, కేసీఆర్ను గద్దె దింపడమే నా లక్ష్యం, అందువల్ల నేను కాంగ్రెస్లోకి వచ్చాను, బీజేపీలో ఉంటే ఆ పని జరిగేది కాదు, అందువల్లనే ముఖ్యమంత్రి revanth reddy కి నేను సపోర్ట్ చేశాను, మేమంతా సపోర్ట్ చేశాము అని చెప్పవలసింది పోయి ఆ మాటలు చెప్పకుండా revanth reddy ఇప్పుడు ఆయనకు చెడ్డోడైపోయాడు, మంత్రి పదవి ఇవ్వలేదు కనుక. ఒకటి, మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి, ఏ సామాజిక వర్గాలకు ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఏ ప్రాంతాలకు ఇవ్వాలి, ఏంటి ఇదంతా ఎవరు డిసైడ్ చేస్తారు? అధిష్టానమే డిసైడ్ చేస్తుంది. ఇది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి తెలియంది కాదు. అండ్ ఆయనే చెప్పినట్టుగా ముఖ్యమంత్రిగా ఒక క్యాండిడేట్ను, ఒక వ్యక్తిని ఎంపిక చేయడం కూడా, ఎన్నిక చేయడం కూడా పార్టీ అధిష్టానంపై డిపెండ్ అయి ఉంటుంది. ఆయన చెప్తున్నాడు. ముఖ్యమంత్రిని ఎవరు ఎన్నుకుంటారు? కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎవరినైతే సెలెక్ట్ చేస్తుందో వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు. రేపు పొద్దున కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని సెలెక్ట్ చేసింది అనుకుందాం, 2028 చివరిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మెజార్టీ వస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి అని అధిష్టానం చెప్పింది అనుకుందాం. సో దాన్ని అభ్యంతరం పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. కోమటిరెడ్డి వాళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గాడు, revanth reddy గాడు, ఇంకెవడు కాడు, ఆయనే అవుతాడు. మనం గమనించాల్సి ఏంటంటే అసలు కాంగ్రెస్ పార్టీ విధానాల గురించి మాట్లాడుతున్నాడు, అసలు కాంగ్రెస్ నాయకులు అంటూ మాట్లాడుతున్నాడు, అసలు కాంగ్రెస్ కార్యకర్తలని ఆయన మాట్లాడుతున్నాడు. ఎవరు అసలు కాంగ్రెస్ నాయకులు? మీరు అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నాడు ఎవరు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆ తర్వాత బీజేపీలకు పోయిన తర్వాత, బీజేపీ నుంచి వచ్చిన తర్వాత ఇక ఆయన కాంగ్రెస్ విధానాల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉంటుందా అనే అనుమానాలు సహజంగా కలుగుతాయి. ఎందుకంటే ఒకే పార్టీని పట్టుకొని చాలా ఏళ్లుగా పనిచేస్తున్న వ్యక్తులు ఉన్నారు అనుకుందాం. లైక్ మంత్రులు శ్రీధర్ బాబు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, లేకుంటే మీకు I think Ponnam Prabhakar కావచ్చు, అండ్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు. ఇంకా ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చాలా కాలంగా 3-4 దశాబ్దాలుగా ఉన్నవాళ్ళు అండ్ 5-6 సార్లు ఎన్నికైన వాళ్ళు క్లెయిమ్ చేయొచ్చు మేము అసలు కాంగ్రెస్ నాయకులమని. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు మధ్యలో డివేట్ కాలేదు, వాళ్ళు వేరే పార్టీలోకి ఫిరాయించి మళ్ళీ మంత్రి పదవుల కోసము ఇంకొక పదవి కోసము కాంగ్రెస్లోకి రాలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కనుక వాళ్ళలో కొంతమందికి మంత్రి పదవులు లభించాయి. సో మంత్రి పదవి ఎవరికి ఇవ్వాలి, ఏ సామాజిక వర్గానికి ఇవ్వాలి అనే ఒక డెసిషన్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్పై ఆధారపడి ఉంటుంది.
కానీ దానికి కాంట్రాస్ట్గా ఆయన మాట్లాడుతున్నాడు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మధ్య ఆయన ఒక దాదాపు 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో ఒక రహస్యంగా ఒక సమావేశం జరిపాడని ఎవరు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఒక వార్త గుప్పుమంది. దాంతో ఈయన కలవరపడిపోయాడు. ఎవరు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. 25 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో రహస్య సమావేశం ఒకవేళ నిజంగానే జరిగి ఉంటే రాజగోపాల్ రెడ్డి మునగాడే. నా వరకైతే నా ఉద్దేశంలో, నా విశ్లేషణ ప్రకారం ఇప్పుడున్న 65 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నుంచి వచ్చిన 10 మంది కలుపుకుంటే 75 మందిలో ఓ 25 మందితో లేదా 20 మందితో ఎమ్మెల్యేలతో ఆయన రహస్యంగా సమావేశమయ్యాడు అంటే ఆయన మునగాడే. revanth reddy కంటే గొప్ప లీడర్ అనుకోవాలి మనం. కానీ అది జరగలేదు. జరిగినట్లుగా వచ్చిన వార్తలు అసత్యం, అటువంటి ప్రచారం అసత్యం. అయితే ఇక్కడ ఇంకొక మెలిక ఉంది. బహుశా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇటువంటి క్యాంపెయిన్కు ఎవరో ప్లాన్ చేశాడా కూడా మనకు తెలియడం లేదు. చాలామందికి పబ్లిసిటీ స్టంట్ ఇష్టం. అంటే ఎప్పుడు పత్రికల్లో మీడియాలో ఉండాలి అంటే ఏం చేయాలి? అదే నాతోనే నేను మంత్రి పదవి కోరుతున్నాను, నిరాశపడుతున్నాను, నేను తీవ్ర అసహనంతో ఉన్నానని తెలిసి నాతో మాట్లాడడానికి చాలామంది వచ్చారు. అందులో 20-30 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కనుక నేను వాళ్ళందరితో మాట్లాడాను అంటే అది వేరే సబ్జెక్ట్. అది రహస్యంగా 20-25 మంది ఎమ్మెల్యేలతో, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. అది అంటే అవుట్ ఆఫ్ 65 కాంగ్రెస్ ఎమ్మెల్యేలలో ఓ 25 మందికి మద్దతు కూడగట్టడం అనేది చాలా చిన్న విషయం కాదు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ సమావేశమే జరగలేదు. అది ఆయన చెప్తున్నాడు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నది ఏంటంటే ఇట్లా జరుగుతున్న ప్రచారం అంతా అబద్ధం, అసత్యం, ఇందులో ఎటువంటి నిజం లేదు ఒకటి. రెండోది ఏమంటున్నాడు ఆయన, సీఎం రేవంత్ రెడ్డితో అంతర్గత విభేదాలు ఉన్నాయి అని ఒప్పుకుంటున్నాడు. అంతర్గత విభేదాలు ఉన్నాయట, మరి ఏంటో తెలియదు. అండ్ పార్టీలో చీలిక ఆలోచన లేదని చెప్తున్నాడు. అంటే పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు revanth reddy ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంది. సో ఈ కాంగ్రెస్ పార్టీని స్ప్లిట్ చేసే ఆలోచన లేదని కూడా చెప్తున్నాడు. అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు తానే ఎక్కువగా ఊహించుకుంటున్నాడేమో అనే అనుమానం నాకు కలుగుతోంది. ఎందుకంటే అధికారంలో ఉన్న ఒక పార్టీలో చీలిక తీసుకురావడం అన్నది అది అంత ఈజీ కాదు, అది సులభమైన వ్యవహారం కాదు. And until unless party high command ఆశీస్సులో, పార్టీ హైకమాండ్కు సంబంధించిన మద్దతు లేకపోతే అటువంటి చీలిక, అటువంటి వ్యవహారం ఏది జరిగే ఆస్కారమే లేదు.
మరి ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడో తెలియదు. పార్టీలో చీలిక ఆలోచన లేదని చెప్తున్నాడు ఆయన. నేను చాలా గొప్ప వ్యక్తి, పార్టీని చీల్చడానికి కూడా వెనకాడను అని చెప్పడానికి ఆయన ప్రయత్నిస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. Thank you very much.